State Bank of India officers association సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. బ్యాంకు ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాశీ విశ్వనాథం, ప్రధాన కార్యదర్శి Kishore Kumar, Guntur chief regional secretary Jayakumar తదితరులు పాల్గొన్నారు. స్టేట్ బ్యాంక్ ఉద్యోగులకి ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే స్పందించి పరిష్కారానికి కృషి చేస్తామని వారు తెలియజేశారు. బదిలీలు, పదోన్నతుల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అసోసియేషన్ దృష్టికి తీసుకుని రావాలని చెప్పారు. అదేవిధంగా తమ వంతు బాధ్యతగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. అలాగనే తాము చేస్తున్న సహాయ సహకారాల ద్వారా అనేక మంది పేదలు విద్య, ఉద్యోగం, ఆర్థిక పరంగా బలోపేతం అవ్వడం గర్వంగా ఉందని చెప్పారు.
మొన్న కూడా ఐకాన్ ఎలక్షన్స్ లో ఆయన చేసిన ఎపిసోడ్ చూసి సార్ మొదలు విశ్వాసాలు చదువులో కూడా సార్లాగా ఉంటారు. మీరు లక్ష్యం ఏం చేస్తారు? ఇలా కాకుండా మీరు యాక్షన్ ఉంటారు. మనందరికీ కూడా అమరావతి సర్కిల్ ఆఫీసర్ అసోసియేషన్ ఫార్మేషన్ చేసి దాన్ని అలా వదిలేయకుండా ఒక మహావృక్షంగా వాళ్ళ చేసి మనందరినీ కూడా తయారు చేసి మోటివేట్ చేసి ఈ ఆర్గనైజేషన్ మనకి ఇచ్చారు. మీ సభాపూర్వకంగా మీ తరపున మీరు చేస్తున్న పనులు అక్కడ ఆపకుండా ఈ ఆర్గనైజేషన్ మరింత బలపడేటట్టు మీ డైరెక్షన్స్ తో మీ డైరెక్షన్స్ తోటి మీ గైడెన్స్ తోటి మేము ఇంకా ఇలాగే ఉంది మాలాంటి మీలాంటి అందరినీ ఇంకా ముందుకు తీసుకెళ్తూ రిటైర్ అయ్యాక కూడా మా అందరికి డైరెక్షన్స్ గైడెన్స్ ఇస్తూ మా అందరినీ ముందుకు తీసుకెళ్ళాలి.
State Bank of India Officers Association Amaravati circle అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తానికి నేను S B I officers federa federation association president. నేను ఈ ఆర్గనైజేషన్ ఈరోజు గుంటూరు పట్టణంలో మెగా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది, జనరల్ మీటింగ్ అని. ఈ ఆర్గనైజేషన్లో ఇక్కడ అటెండ్ అవు ఈరోజు అటెండ్ అవుతున్నటువంటి మెంబర్లు ఎర్స్ట్వైల్ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఆఫీసర్లు అటెండ్ అవుతున్నారు. దాదాపు వెయ్యి మంది ఆఫీసర్లు రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఇది. ఈ ఆర్గనైజేషన్లో ఈరోజు జరుగుతున్నటువంటి మీటింగ్లో అన్ని ప్రాంతాల నుంచి, ఈ మూడు జిల్లాల్లో అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆఫీసర్లు వాళ్ళ సమస్యలపై చర్చించి నిర్ణయాలు తీసుకుని రిజల్యూషన్స్ పాస్ చేసి అది మేనేజ్మెంట్ నోటీస్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇది ఒక ఆట విడుపులాగా కూడా ఉంటుంది మెంబర్లందరికీ కూడా. రోజు ప్రతిరోజు ఫైనాన్షియల్ సెక్టార్లో ఉండే ప్రెషర్స్, పని ఒత్తిళ్ల నుంచి ఒక రిలీఫ్గా ఉంటుంది, గెట్ టుగెదర్ ఉంటుంది, అందరినీ కలుస్తారు, అలాగే సమస్యలు చర్చించుకుంటారు, అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఇవి. గత పదిహేను ఏళ్ళుగా వీళ్ళు చాలా చారిటీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఆర్ఫనైజ్ వాళ్ళకి కానీ, చిల్డ్రన్ కానీ, పూర్ చిల్డ్రన్ కానీ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ, school fees, colleges fees pay చేయడం కానీ, అకామిడేషన్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానీ, వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ ప్రొవైడ్ చేయడం కానీ చేయడం జరుగుతుంది. ఇందాక కార్యక్రమంలో మీరు కూడా చూసుంటారు, చాలామంది ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా, చారిటీ యాక్టివిటీస్ ద్వారా బెనిఫిట్ పొందినటువంటి వాళ్ళు చాలామంది ఐఐటీలలో, జేఎన్టీయూలో, పెద్ద పెద్ద కాలేజెస్లో చదువుకుంటున్నారు. అలాగే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్స్ తెచ్చుకొని ten lakhs, twenty lakhs package తోటి వర్క్ చేసుకుంటున్నారు. ఇలాంటి లెగసీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ సమాజ సేవ, మా మా మెంబర్లకు తోడ్పాటు అందించడంతో పాటు సమాజ సేవలో కూడా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరికీ. ఈ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ మెసేజ్ మేము మీ ద్వారా ప్రజలు.
ఎస్బీఐ ఆఫీసర్స్ అసోసియేషన్ గుంటూరు మాడ్యూల్కి చీఫ్ ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ మాడ్యూల్ రెండు వేల పదకొండులో స్టార్ట్ అయినప్పటి నుంచి మొదట కిషోర్ కుమార్ గారు డీజేస్గా ఉన్నారు. ప్రజెంట్ ఆయన జనరల్ సెక్రటరీ, స్టేట్ మొత్తం జనరల్ సెక్రటరీగా ఉన్నారు. అసోసియేషన్ యాక్టివిటీస్ అంటే మొత్తం మన గుంటూరు మాడ్యూల్ కిందకి ఆరు రీజన్స్, దగ్గర దగ్గర వెయ్యి మంది ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన ప్రతి ఇష్యూస్ కూడా, వాళ్ళకి day to day working conditions కానీ, వాళ్ళ మీద డిసిప్లిన్స్ ప్రొసీజర్స్ కానీ, ముఖ్యంగా హాస్పిటలైజ్ అయిన అందరి మెంబర్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అసోసియేషన్ టీము రెగ్యులర్గా అందరి డాక్టర్లతోటి, హాస్పిటల్స్ తోటి టచ్ పెట్టుకుని మేమందరం కూడా అందరికీ సర్వీస్ చేస్తూ ఉంటాం ఇక్కడ. అట్లాగే ఇందాక మా సార్ చెప్పినట్టు సేవా కార్యక్రమం, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అంటే పర్టికులర్గా ఒక పద్ధతి కనుక ఎవరు ఎప్పుడు వచ్చి అడిగినా సరే, మెడికల్ ఫీజు కట్టాలని పిల్లలు వచ్చి అడిగినా సరే, లేదా బీటెక్ కట్టాలని, లేదా హాస్పిటల్ ఇష్యూస్ వచ్చినాయని, అట్లా మా చేతనంత సహాయం వృత్తాభక్తిగా మేము చేసుకుంటా పోతున్నాము. దాని మూలంగా చాలామంది పిల్లలు బాగా చదువుకుని ప్లేయర్స్గా అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేస్తున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు ఐఐటి ఐఐఎంలో. సో మేము ఎంతో కొంత సమాజానికి మా వంతుగా మేము సాయం చేసినందుకు ఆ దేవుడి.